జిల్లాలో ప్రముఖ డాక్టర్ పిట్టి మల్లికార్జున గారు ఎన్నో వైద్య సేవల్లో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఎంతో మందికి పేదలకి వైద్యం చేసి, గతంలో కూడా 2014లో పిట్టి మల్లికార్జున గారు అన్నైన పిట్టి సత్యనారాయణరావు 2014లో టీడీపీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. అదే కోవలో కూడా ఈ రోజు 2024 ఎన్నికల్లో కూడా పిట్టి మల్లికార్జునరావు గారు కూడా రాజకీయాల్లో రావాలని డాక్టర్ గారి అభిమానులు జిల్లా వ్యాప్తంగా కూడా బ్యానర్లు కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఏదైతే మనం మల్లికార్జునరావు గారు డాక్టర్ గారి దగ్గర కూడా ఉన్నాము, సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏదైతే నెల్లూరు జిల్లాలో కూడా మీ అభిమానులు ఏదైతే ఉందో సారు రాజకీయాలకు రావాలని చెప్పి కూడా బ్యానర్లు కూడా కట్టడం జరిగింది. మీరు రాజకీయాల్లోకి వస్తున్నారా? రాజకీయాల్లోకి వస్తే ఏ పార్టీలోకి వస్తారు? అయితే ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారా, ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారా?
ప్రస్తుత పరిస్థితులను చూస్తూ ఉంటే రాజకీయాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఒక విధంగా చూస్తే ఒక పార్టీ వాళ్ళు ఇంకొక పార్టీ వాళ్ళని మాట్లాడటం, ఒక పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళని ద్వేషించటము ఈ విధంగా ఉంది. ఈ చూస్తా ఉంటే మా చిన్ననాటి రోజుల్లో చూస్తుంటే రాజకీయాలంటే చాలా అద్భుతంగా ఉండేది. చూసుకుని అబ్బా ఎమ్మెల్యే, అబ్బా ఎంపీ అని అనేటట్టుంది. ఈ రోజుల్లో ఆ విధంగా లేదు. ఎందుకు లేదు, ఏ విధంగా ఉంది అనే కారణాలను చూస్తే ప్రతి ఒక్కరికి స్వార్థం పెరిగిపోయింది. ఈ స్వార్థాల మధ్యలో వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయడం మర్చిపోయారు. ప్రతి ఒక్కరు చేసి నేను గెలవాలా, నేను గెలవాలా, నా పార్టీ గెలవాలా అనుకుంటున్నారే తప్ప మన ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తున్నారు, ఏమైనా దాని పురోగతికి తీసుకొని పోయేదానికి ఏమైనా చేస్తున్నారా, డెవలప్మెంట్కి ఏమైనా చేస్తున్నారా? విడిపోయిన తర్వాత ఆ రోజు ఎట్టుందో ఈ రోజు అట్నే ఉంది. ఇంతెందుకు మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తే డెవలప్మెంట్ మిగతా స్టేట్స్ కానీ చూస్తే ఎట్ట డెవలప్ అయినాయి, మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా డెవలప్ అయిందో ఒక్కసారి ఆలోచించండి. వెనకపోయి ఏమీ డెవలప్ కాల. ప్రతి ఒక్క ఊరు ఒకసారి ఉదయగిరి పోయి చూడండి. ఉదయగిరిలో ఆ పల్లెల్లో కానీ అక్కడ ఇంకా కనీసం కొన్ని దగ్గర రోడ్లు కూడా వేయలేదు. అప్పుడెప్పుడో కాలువ కట్టించిన కాలువ ఇరిగేషన్ కెనాలు, ఆ ఇరిగేషన్ ఏదో చెంచురామయ్య ఇరిగేషన్ కెనాల్ ఉంది. అప్పటి నుంచి తర్వాత మళ్ళీ ఇరిగేషన్ అనేది లేదు. ప్రతి ఒక్క దాన్ని, ప్రతి ఒక్క మండలాన్ని, ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని ఒక స్టెప్ గా ఉపయోగించుకుని అందరాలు ఎక్కిపోతున్నారే కానీ రాజకీయవేత్తలు దాన్ని డెవలప్ చేయడానికి ఎవరు ముందుకు రావటం లేదు. ఈ తరుణంలో ఇవన్నీ చూసి నేను చాలా మెడికల్ వైద్య రంగంలో వచ్చేసి చాలా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తున్నాను. ఒకటేమి చాలా ఫ్రీ క్యాంప్స్, ఎవ్రీ ఇయర్ నేను ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసేది. ఆ మెడికల్ క్యాంపులో చూసేటప్పుడు ఒక్కొక్క వైద్యం ఒక్కొక్క పేషెంట్ నుంచి గమనిస్తా ఉంటే ఎంత పేదరికంగా ఉన్నారంటే అంత పేదరికంగా ఉన్నారు. ఈ రోజు ప్రతి ఒక్కరు, ప్రతి గవర్నమెంట్ నేను వస్తే నేను పెన్షన్ 3000 చేస్తాను ఒక ఆయన, ఇంకొక ఆయన వచ్చేసి 4000 చేస్తాను, ఇంకొక ఆయన వచ్చేసి తర్వాత ఇంకో 5000 చేస్తే ఎట్లా చేస్తారో మనకు తెలియదు. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఇచ్చుకొని పోవటమే కానీ ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా చేస్తున్నారా?
వాళ్ళకి కనీసం ఈ గవర్నమెంట్ ఉండొచ్చు, లేకపోతే ఇంకో గవర్నమెంట్ ఉండొచ్చు, ఈ గవర్నమెంట్ నుంచి ఇంకో గవర్నమెంట్ మారిపోవచ్చు. సో ఏ గవర్నమెంట్ మారినా కానీ ఒక 60 ఇయర్స్ రావడంతో పేదవాడికి ఓల్డ్ ఏజ్ పెన్షన్ అనేది ఇంత రావాలా? ఇన్ఫ్లేషన్ ప్రతి సంవత్సరం ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుందో ఆ ఇన్ఫ్లేషన్ అనుగుణంగా పెంచుకుంటా వెళ్ళిపోవాలా? సో ఆ విధంగా చేస్తే వాళ్ళకి కొంచెం కరెక్ట్గా ఒకరిపైన డిపెండెంట్ కావాల్సిన అవసరమే లేదు కదా. ఉద్యోగాలు, ఏదో ఒక ఉద్యోగం చూపించండి. చదువులు మటుకు పెరిగిపోతా ఉన్నాయి, ప్రతి ఒక్కరు చదువుతా ఉన్నారు. మీరు ఫ్రీ స్కాలర్షిప్ ఇస్తున్నారు, okay, well and good. At the same time వాళ్ళు చదువుతున్నారు కదా, చదివిన తర్వాత బయటికి రావడం అనేది వాళ్ళకి ఉద్యోగాలు ఏమైనా చూపిస్తున్నారా? ఉద్యోగాలు ఏమైనా ఎక్కడైనా ఫ్యాక్టరీలు కానీ, ఎక్కడైనా కానీ సంస్థలు కానీ ఎక్కడైనా ఉండేటట్టు మీరు చూస్తున్నారా? ఏం లేదు. వాళ్ళు చదువుకుంటున్నారు, మళ్ళీ తర్వాత ఏదైనా ఒక చిన్న ఉద్యోగం చేయాలంటే నామూష పడుతున్నారు, పెద్ద ఉద్యోగాలు చేయాలంటే దొరకటం లేదు. ఏం చేయాలా? అటువంటి పరిస్థితుల్లో నిరుద్యోగ సమస్య ఎంత పెరిగిపోతుంది, ఇదేమైనా గమనిస్తున్నారా? ఇంకా మళ్ళీ అదేమంటే నిరుద్యోగ భృతి ఇస్తామా అని అంటారు. So it's not an fact thing. So ఇవన్నీ మనం చూసుకున్న కొద్దీ అసలు ఏం ఎట్ట జరుగుతుంది? ప్రతి ఒక్కరూ వచ్చేసి వాళ్ళ వాళ్ళ పార్టీలకు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితుల గురించి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? మెయిన్ అదే. ఎక్కడ చూసినా మీరు ఒకసారి చూడండి, ఒక దగ్గర చూస్తే మటుకు భూమి మాఫియా, ఇంకో దగ్గర చూస్తే మటుకు ఇసుక మాఫియా, ఇంకో దగ్గర చూస్తే లిక్కర్ మాఫియా, ఇంకో ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మాఫియా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఉండేటప్పుడు ఎవడు భూమి కొనాలన్నా భూమి పెట్టుకోవాలన్నా భయపడతా ఉండే. ఇక్కడ ఇసుక చూస్తే మటుకు ఒక ఆయన ఫ్రీగా ఇస్తున్నా, ఇంకొక ఆయన ఇంత కాస్ట్ అని పెడుతున్నాడు. అసలు కామన్ మ్యాన్ కి అసలు ఇసుక అనేది ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలా, ఏ విధంగా వస్తుంది అనేది అర్థమే కావటం లేదు. ఒక బిల్డింగ్ కట్టించుకోవాలన్నా వాడు సొంత గృహాన్ని నిర్మించుకోవాలంటే ఈ రోజు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత పెరిగిపోతుంది, ఏ విధంగా పెరిగిపోతుంది. సో ఇంకొకటి, ఒక్కొక్కరు వచ్చేసి పథకాలు అని అంటారు. ఒక గవర్నమెంట్ వచ్చిన పథకాన్ని ఇంకొక ఆయన క్యాన్సిల్ చేస్తాడు. ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ క్యాన్సిల్ చేస్తుంది, ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ క్యాన్సిల్ చేస్తుంది. ఈ పథకాలు ఉన్నాయి. ఈ పథకాలను వచ్చేసి ఎవరు ఎక్కడి నుంచి తీసుకొని వస్తున్నారు? వీళ్ళు సొంత జోబులో నుంచి డబ్బులు తీసుకొని వచ్చి పెడుతున్నారు ఈ పథకాలకి, వీళ్ళ పేర్లు పెట్టేదానికి? సరే, అది కాదు కదా, వీళ్ళు గవర్నమెంట్ డబ్బులు తీసుకొని వచ్చి పెడుతున్నారు. అదే ఆంధ్రప్రదేశ్ అని పేరు పెట్టేసుకొని ఆ పథకం పేరు పెట్టండి, ఆ పథకాలన్నీ కంటిన్యూషన్ అవుతాయి. అటు కాకుండా వచ్చేసి ఫలానా ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఎవరు ఉంటారో, చీఫ్ మినిస్టర్ ఉంటారో ఆయన పేరు, ఇంకొక ఆయన దానికి ఎవరు ఉంటారు, హెడ్ ఎవరు ఉంటారో వాళ్ళ పేర్లు, ఈ విధంగా పెట్టుకుని పోతా ఉంటే ఎలా అండి?
సో మనది ఏంటంటే మెయిన్ ఫండమెంటల్ గా వచ్చేసి మన ప్రభుత్వం వచ్చేసి ప్రభుత్వ ఖజానాలో నుంచి డబ్బులు తీసుకొని పెట్టినప్పుడు సో దానికి ఆ పథకాలకు సంబంధించినట్టు మన దేశం మన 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 ఒక ఊరి పేరు, మన దేశం పేరు రావాలా, మన ఆంధ్రప్రదేశ్ పేరు రావాలా. ఒక గవర్నమెంట్ వస్తారు, ఇంత అప్పులు తీసుకొని వస్తారు, ఎందరినీ ఆర్బీఐ నుంచి ఏ విధంగా ఇస్తారు? ఒక గవర్నమెంట్ లోన్ మనం కానీ తీసుకోవాలనుకుంటే అట్ the same time నేనే అనుకోండి, ఒక గవర్నమెంట్ ఒక లోన్ తీసుకోవాలంటే వాళ్ళు they are asking 1,90,000 క్వశ్చన్లు అడుగుతారు. ఆ క్వశ్చన్లు అడిగేసేసి నువ్వు ఎలిజిబిలిటీ, నీ సంపాదన ఎంత ఉంది, నీ వెనకాల ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇంత డబ్బులు ఉన్నాయి కాబట్టి నీకు ఇంతవరకే లోన్ ఇస్తాము అని అంటారు. బట్ మన ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇంత లోన్లు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, దానికి వడ్డీలు ఎంత కట్టాల్సి వస్తుంది? సో ఇవన్నీ చూస్తా ఉంటే కళ్ళు తిరిగిపోతా ఉన్నాయి. సో ఇంత లోన్లు వాళ్ళు ఆర్బీఐ ఏ విధంగా ఇస్తుంది, సో ఆర్బీఐ ఏ విధంగా ఇస్తుంది కాబట్టి వీళ్ళు తీసుకుంటున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఖర్చు పెడుతున్నారు. సో ఎక్కడ మనకి తప్పు జరుగుతుందో అనేది కామన్ మ్యాన్కి అర్థం కావటం లేదు. సో ఈ కామన్ మ్యాన్కి అర్థం కావాలనని, ఈ ప్రజల్లోకి ముందుకు పోవాలనని ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ముందుకు రావాలి, దీన్ని తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయాలా, ఈ గవర్నమెంట్ ఏది ఏం చేసినా కానీ క్వశ్చన్ చేసేటట్టు మనకు ముందుకు పోవాలా. కొంతమంది అని అంటారు బ్యాక్వర్డ్ క్లాసెస్కి వచ్చేసి మీకు ఇంత ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తున్నాం అని అంటారు. అది ఏందో వాళ్ళ జోబులు సొంత జోబుల నుంచి డబ్బులు తీసి ఇచ్చినట్టు బ్యాక్వర్డ్ క్లాసెస్కి, షెడ్యూల్ క్యాస్ట్కి, షెడ్యూల్ ట్రైబ్స్కి వాళ్ళకి ఇచ్చేది. వాళ్ళకి ఏంటంటే యాక్చువల్గా వాళ్ళకి అన్ని రూల్ ప్రకారంగా ఎంత ఇవ్వాలో అంత ఫిక్స్డ్గా ఇచ్చేసేసేయండి. వాళ్ళకి ప్రతి దాంట్లో వచ్చేసి రిజర్వేషన్ ఉంది కదా, ఆ రిజర్వేషన్ అనుగుణంగా మీరేమైనా ఇస్తున్నారా? ఇవ్వడం లేదే. ఒక్కొక్క దాంట్లో అటుపక్క ఇటుపక్క ఏదైనా పోస్టింగ్స్ ఇవన్నీ ఏ దేంట్లో అయినా కానీ అవకతవకలు జరుగుతానే ఉన్నాయి. ఇవన్నీ చూసుకునే కొద్దీ ఇవన్నీ ఫ్రెండ్స్ తోటి, స్నేహితులతోటి, పెద్దవాళ్ళతోటి, మా యొక్క ప్రొఫెసర్స్ తోటి, వాళ్ళందరితోటి మాట్లాడుతూ ఉంటే సో ఒక బాధాకరమైన ఇష్యూ వచ్చింది. సో ఈ విధంగా ఎందుకు మీరు నిలబడకూడదు, ఎందుకు మీరు నిలబడకూడదు, ఎందుకు నువ్వు ఉండకూడదు అని ఒకటే మన వాళ్ళు అడుగుతా ఉంటే నేను సరేలే చూద్దాంలే, చూద్దాం చూద్దాం, ఇంకా మన ఏముంది, మనము ఇంత పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు, ఈ పెద్ద లీడర్స్ ముందు మనమెంత, సో ఇసుగు రేణు అంత మనం ఇంతమంది పెద్దవాళ్ళలో మేధావుల మధ్యలో మనం ఏముంది అని మన బాడీ మనం గమ్మునుంటున్నాం. కానీ గమ్మునుండే కొద్దీ ఏం జరుగుతుంది, ఏం జరగటం లేదు అసలుకి. అందుకని వాళ్ళ ఒత్తిడి తీసుకొని వస్తున్నారు, మీరు ఎట్టన్నా నిలబడాలా సార్, నేను మీరు నిలబడాలా, మీరు మీలాంటి వాళ్ళు ముందుకు రావాలా. చూడండి అంబేద్కర్ ఒక పుస్తకం కానీ రాసి చూసారు, రాజ్యాంగం కానీ చూశారంటే ఏ విధంగా ఉంది. సో దాంట్లో అసలు ప్రతి దాంట్లో ప్రతి ఎవరు వచ్చినా కానీ ఒకరు వచ్చేసి కులాలను అంటారు, ఇంకొకరు మతాలను రెచ్చగొడుతున్నారు, ఈ విధంగా రెచ్చగొడతా ఉన్నారు.
సో ఈ విధంగా వర్గీకరణ చేస్తా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి చూడండి, మీలాంటి వాళ్ళు ముందుకు రావాలా అని ప్రతి ఒక్కరు నన్ను అడుగుతా ఉన్నారు. సో నేను సరే సరే అని చెప్పేసి నేనేదో నా ప్రొఫెషన్ చేసుకొని నేను మొన్ననే వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసేసుకొని గవర్నమెంట్ జాబ్లో కూడా చూశాను, చేశాను. కార్మిక బీమా ఆసుపత్రిలో వర్క్ చేశాను. కార్మికులు ఏ విధంగా కష్టపడేది నాకు తెలుసు. ఒక్కొక్క కార్మికుడు ఉదయాన్నే పోయి సాయంత్రానికి వచ్చేటప్పటికి వాళ్ళ ఇళ్లలో పిల్లకాయలు ఎంత కష్టపడుతున్నారని తెలుసు. వాళ్ళ పిల్లకాయలు స్కూల్స్ ఎట్టున్నాయో తెలియదు తెలుసా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కొన్ని కొన్ని సార్లు వచ్చేసి ఒక కార్మిక బీమా ఆసుపత్రిలో చూసి కొన్నిసార్లు మెడిసిన్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గవర్నమెంట్ వచ్చిన మారుతా ఉన్నప్పుడు మెడిసిన్స్ లో కూడా తక్కువ వెసులుబాటు ఉండటంలే. ఏమని అడిగినప్పుడు వస్తాయి వస్తాయి వస్తాయని అంటారు. సో కార్మికులు వాళ్ళ పిల్లకాయలకి చదువు కానీ వాటి గురించి కానీ ఏమైనా గవర్నమెంట్ ఆలోచిస్తుందా? వాళ్ళు ప్రైవేట్ ఆర్గనైజ్ ఇప్పుడు ఒక్కొక్క ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఆ ఫ్యాక్టరీస్ లో గవర్నమెంట్ వర్క్ చేస్తా, ఫ్యాక్టరీస్ లో కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కార్మికులు వచ్చేసి ఎంత జీతభత్యాలు వాళ్ళకి సరిపోతుందా లేదా అని చూసుకున్నారా? వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉంటున్నాయి? వాళ్ళ ఆరోగ్య సమస్య ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఫుడ్ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి? వాళ్ళ పిల్లకాయల చదువు గురించి ఎట్టుంది? Main literacy is the main important thing in Andhra Pradesh. So మనకి లిటరసీ అనేది చాలా తక్కువ ఉంది. ఆ లిటరసీని పెంచాలి. లిటరసీని పెంచాలి, ప్రతి ఒక్కరిని వచ్చేసి చదివేటట్టు ప్రోత్సహించాలా. అప్పుడు కానీ మనకి ప్రతి ఒక్కరు ఎవడో ఒకరు ఉద్యమం లాగా తీసుకొని రావాలా, ప్రతి ఒక్కరు క్వశ్చనింగ్ చేయాలా. అప్పుడు ఈ గవర్నమెంట్ ఒక పక్కకు వస్తుంది.
ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో కూడా గతంలో మీకు రాజకీయాలు కూడా చాలా అవగాహన కూడా ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం చూస్తుంటే దాదాపు కలెక్టరేట్లు కానీ సచివాలయం, నిన్న ఈ మధ్య కూడా చూసే మనం పేపర్లు కూడా చూసాం, సచివాలయాన్ని కూడా కుదవబెట్టి దాదాపు 350 కోట్ల రూపాయలు కూడా తెచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే మీ రాజకీయాల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా?
నేను ఎప్పుడు వచ్చేసేసి ఒకదాని వల్ల ఇప్పుడు నేను మొన్న చూశాను, జీతాలు సగం మందికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు రావటం లేదు, టీచర్స్కి జీతాలు కరెక్ట్ టైంలో రావటం లేదు, వాళ్ళ జీపీఎఫ్లు కానీ వాళ్ళకి ఎక్కడ స్కీమ్స్ లో నుంచి ఎక్కడ వాళ్ళకి కరెక్ట్ డబ్బులు అందటం లేదు. వాళ్ళు జీపీఎఫ్ డబ్బులు ఎంత ఉన్నాయని చెప్పి ఈరోజు చూసుకుంటున్నారు అంటే అక్కడ వాళ్ళకి తెలియటం లేదు. ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ లో దాంట్లో ఎంత ఉన్నాయంటే దాంట్లో తెలియటం లేదు. సో ఎక్కడ పట్టినా ఎక్కడ చూసినా కానీ ఏదో ఆ డబ్బులు తీసుకోవచ్చు ఇంకో దగ్గర ఖర్చు పెట్టడం, ఈ డబ్బులు తీసుకోకపోయి ఇంకో దగ్గర ఖర్చు పెట్టడం అది చేస్తా ఉన్నారు. సో ఇది ఏంది అసలుకి, ఎందుకు చేస్తున్నట్టు, ఏ విధంగా చేస్తున్నట్టు? ఒకరి దగ్గర ఇప్పుడు ఇక్కడ నుంచి అవే తీసుకోండి, అక్కడ నుంచి ఇప్పుడు దాకా నేను ఈ గవర్నమెంట్ లో నేను ఇప్పుడు నా జీవిత చరిత్రలో ఇప్పుడు దాకా నేను ఎప్పుడు చూడలేదు ఈ విధంగా. గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది ఆ రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం అని అంటే కళ్ళ కదుగుని చేసుకునేది. 1వ తారీఖు కల్లా వీడికి జీతం డబ్బులు పడిపోతాయరా అని అంటునేవాళ్ళు. ఈ రోజు 1వ తారీఖు అయినా పడతాయో లేదో అనుమానంగా ఉంది. సో వాళ్ళు కూడబెట్టుకున్న డబ్బులకు వచ్చేసి మిగతా బ్యాంకుల కంటే ఇచ్చే ఇంట్రెస్ట్ ఎక్కువ జీపీఎఫ్ లో. కానీ ఈ రోజు అసలు డబ్బులు ఉంటాయా లేదా అనేది అనుమానంగా ఉన్నాయి.
సో ఈ విధంగా జరుగుతూ ఉంది. సో మనం ఇంక దీన్ని గవర్నమెంట్ వచ్చేసి ప్రతి ఒక్కరు వచ్చేసి మనుషులనే మారాలా, మారిన మనుషులే క్వశ్చన్ చేయాలా. క్వశ్చన్ చేసినప్పుడే ప్రభుత్వాలు మారుతాయి. ఓటు హక్కుని కరెక్ట్గా ఉపయోగించుకొని ఓటుని కరెక్ట్గా సవ్య దిశలో దిశ నిర్దేశ నీకే నువ్వే, నీ ఓటుకి నువ్వే హీరోవి, నీ ఓటుకి నువ్వే దానికి హెడ్వి. సో నీ ఓటు నువ్వు కరెక్ట్గా ఆలోచించి ఈ ఒక్క రోజంతా ఆలోచించండి, 2 రోజులు కాదు, 4 రోజులు కాదు, ఎన్ని రోజులైనా ఆలోచించి ఏది బెస్ట్, ఎవరికి వేస్తే కరెక్ట్గా ఉంటుంది, ఎవడైతే ముందు దేశాన్ని ముందుకు తీసుకొని పోతాడు, ఎవరి వల్ల మనకు ఉపయోగం ఉంటుంది అని ఆలోచించి పెట్టండి. ఈ రోజు మధ్యతరగతి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో తెలుసా? ప్రతి ఒక్కటి ధరలు పెరిగిపోతున్నాయి. ఇక్కడ ఎందుకండి ట్యాక్స్, ఇక్కడ చూస్తే ఒక విధంగా ట్యాక్స్, తమిళనాడులో ఒక విధంగా ట్యాక్స్, కర్ణాటకలో ఒక విధంగా ట్యాక్స్, ఏమి స్టేట్లన్నీ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క విధంగా ఉంది ట్యాక్స్లు. ఎందుకని అవుతున్నాయి? మనం తీసుకున్న అప్పుల వల్ల ఈ ట్యాక్స్లు అన్ని ఎక్కువ అవుతున్నాయి. నేను ఒక గవర్నమెంట్ని ద్వేషించడం కాదు, వచ్చే గవర్నమెంట్ అయినా కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ ఈ విధంగా చేయకూడదు, చేస్తే చాలా తప్పు. అది ఆ విధంగా చేయకుండా ప్రతి ఒక్క ప్రజలు మేల్కొని కరెక్ట్గా ఓటేయండి. మీరు సవ్య దిశలో మీరు పోతే గవర్నమెంట్ కూడా సవ్య దిశలోనే పోతుంది.
సరే, మీ ఏదైతే ఉందో మీ అభిమానులు ఏదైతే రాజకీయాల్లోకి రమ్మంటున్నారో, మీరు ఏదైనా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా? రాజకీయాల్లో వస్తే ఏదైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పోటీ చేసే అవకాశం ఉంది ఏ పార్టీ తరఫున అయినా కానీ?
డెఫినెట్గా నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా బంధువులు, నా వాళ్ళు అడుగుతా ఉన్నారు. సో వాళ్ళ కోరిక మీద నేను నేను కూడా రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను. వస్తే ఆ రాజకీయ పార్టీ ఏ పార్టీ అనేది కూడా నేను ఇంకా ఎప్పుడు నేను చెప్పలేను. నేను వచ్చినప్పుడు అన్ని విధాలా ఆలోచించి ఏది ఆ గవర్నమెంట్ వచ్చే గవర్నమెంట్, ఆ గవర్నమెంట్లో ఉండే హెడ్లు, వాళ్ళు ఉండే దానికి అధిష్టాన వర్గము, వాళ్ళు నేను చెప్పే ఇటువంటి అన్నీ వచ్చేసి వాళ్ళు వినగలిగితే అటువంటి పార్టీలోనే నేను చేరతాను, కానీ మిగతా పార్టీలో నేను చేరను. సో నేను చెప్పేది ఎట్లుంటుందనంటే చాలా ఈజీగా ఏందబ్బా ఇతను ఎవరే అడిగేది అని అనుకోవచ్చు. నేను కూడా ఒక ఓటర్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఓటరు కానీ ఒక వ్యక్తి కానీ వ్యక్తులతో ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరూ కూడుకున్నదంతే. ప్రజలందరూ ఓటు వేస్తేనే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలిచేది. వాళ్ళు ప్రజాస్వామ్యం చేయాలి. ఈ రోజు ఒక్కటి ఆలోచించండి, ఈ రోజు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ 5 ఏళ్ళు పనిచేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా వస్తుందా? మామూలుగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి రాదే. అదే కానీ ఈ రోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక 5 ఏళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా పెన్షన్ వస్తుంది? వాళ్ళకి జీవితకాలం పెన్షన్ వస్తుంది. సో పెన్షన్ వస్తున్నప్పుడు ఈ ప్రజల డబ్బులతోటి నీకు జీతాలు ఇస్తునేటప్పుడు ఈ ప్రజలకి మీరు ఏమి చేస్తున్నారు?
మీరిద్దరు ఒకరినొకరు తగులాడుకోవడం, ఒకరికొకరు తిట్టుకోవడం, ఒకరికొకరు చేసుకోవడం కాదు. నువ్వు ఒక ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు కానీ, నువ్వు ఒక ఎంపీగా నిలబడినప్పుడు కానీ, ఒక మినిస్టర్గా వచ్చినప్పుడు కానీ, ఒక చీఫ్ మినిస్టర్గా వచ్చినప్పుడు కానీ, ఎవరైనా కానీ మీరు ఏమి చేయగలుగుతున్నారు, అది నాకు కావాలి.
పిట్టి మల్లికార్జునరావు గారు కూడా ఒకటే చెప్తున్నారు, రాజకీయాల్లో కూడా హోందాగా ఉండాలని. గతంలో కూడా దాదాపు నేను రాజకీయాలు అంటే నాకు అవగాహన కూడా ఉందని, కానీ మా బంధువులు కానీ మా స్నేహితులు కూడా మీరు రాజకీయాలకు రావాలని చెప్పి కూడా ఒత్తిడి చేస్తున్నారు అంటున్నారు. కానీ ఇప్పుడుండే ప్రజెంట్ పరిస్థితి వస్తుంటే రాజకీయాలకు రావాల్సిన అవసరం కూడా ఉంది అని కూడా మల్లికార్జున గారు కూడా అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే గతంలో కూడా ఎన్నో రాజకీయ పార్టీలతో చూసాం, కానీ ఇలాంటి ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రతి దాంట్లో అవినీతి అక్రమాలు తప్ప ఏం లేదని. కానీ ప్రతి ఒక్కరు కూడా 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా కానీ ఎంపీ కానీ పూర్తి జీవితకాలం పింఛన్ తీసుకుంటున్నారు. కానీ ఒక ఎంప్లాయీ 35 సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయితే వాళ్ళు ఈ రోజు పింఛన్ వచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితి కూడా ఈ ప్రభుత్వాలు కూడా తీసుకుంటున్నాయి. కానీ రానున్న రోజుల్లో కూడా ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకొని కూడా రాజకీయాల్లోకి వచ్చి అవసరమైతే ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేస్తానంటున్నారు. ఎన్ఎల్ఆర్ కుమార్తో NLR live news, చిన్న నెల్లూరు.